Praise the Lord. అందరూ బాగున్నారా? ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి, ఈ సమయాన్ని ఇచ్చిన దైవజనులకి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అందరూ బాగున్నారని, చాలా సంతోషంగా ఉన్నారని, ఆ దేవుని మహిమలో బలంగా ఎదుగుతున్నారని సంపూర్ణంగా నమ్ముతున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి నేను నేరుగా ప్రవేశించాలని ఆశపడుతున్నాను. మీరు దేవుని యొక్క వాక్యాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు, దేవుని యొక్క నామం ప్రకారంగా నడుస్తున్నారు, దేవుని యొక్క మాటని తూచా తప్పకుండా పాటిస్తున్నారని నేను చాలా సంతోషిస్తున్నాను. సరే, యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఈ రోజు మన కాన్సెప్ట్ నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. హల్లెలూయా. చాలా మంది అనుకుంటూ ఉంటారు, నేను చాలా గొప్పవాడిగా అయిపోవాలి, ఉన్న పలంగానే నాకు డబ్బు వచ్చేయాలి, ఉన్న పలంగానే నేను ఐశ్వర్యవంతుడిని అయిపోవాలి, ఉన్న పలంగానే నా జీవితం మారిపోవాలి, ఉన్న పలంగానే నాకు అనేకమైన నా కోరికలు తీర్చబడాలి అని చాలా మందికి చాలా రకాల ఆలోచనలు మనం కలిగి ఉంటూ ఉంటాం. కానీ అవన్నీ పొందుకోవాలంటే మనం ఏమేం చేయాలి, ఏం చేస్తే అటువంటి వాటిని పొందుకుంటాం అనే విషయాన్ని ఈ రోజు చాలా జాగ్రత్తగా నేర్చుకోబోతున్నాం. సో ఈ రోజు నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని దేవుడు ఒక వ్యక్తితో వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువతో వాగ్దానం చేసిన దేవుడు నీతోను కూడా వాగ్దానం చేస్తున్నాడు. అదేంటంటే నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడు మనల్ని గొప్ప చేయాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో లేకపోతే మన యొక్క జీవన విధానంలో మనం గొప్పవారిగా అవ్వాలంటే మూడే మూడు విషయాలు పాటించాలి. గొప్ప చేయబడాలంటే మొదటగా దేవుణ్ణి ఆశ్రయించాలి, రెండవదిగా చిన్న పిల్లవాని స్వభావం కలిగి ఉండాలి, మూడవదిగా పరిచారకుడిగా ఉండాలి. అర్థమవుతుందా? ఈ యొక్క మూడు వాక్యాల యొక్క రెఫరెన్స్ చూపించి నేను ముందుకు కొనసాగుతాను.
అద్భుతంగా ఉంది 180కి 80 80కి 70 వచ్చింది.
రెండవ దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చదువుకుంటూ పోతే అక్కడ ఒక వ్యక్తిని దేవుడు పరిచయం చేస్తున్నాడు అనమాట.
అదిగో.
ఆ యొక్క వ్యక్తి మరెవరో కాదు, ఆసా కుమారుడైన యెహోషాపాతు. ఆ యొక్క యెహోషాపాతు ఆ యొక్క వాక్యాన్ని ఒక్కసారి చదువుదామా? రెండవ దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 4వ వచనము.
దాంట్లో పక్కన పెట్టుకున్నాను.
బయలు దేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుణ్ణి ఆశ్రయించుచు ఇజ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యము స్థిరపరిచెను. యూదా వారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగెను. ఇంకా కిందకి చదివితే 12వ వచనం కూడా ఒక మాట చదువుతాం. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై, చాలా అండర్లైన్ చేసుకోండి, యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమునందు కోటలను సామాగ్రిని నిలువ చేయ పట్టణములను కట్టించెను.
అన్నీ ఒకే పేరు చేసింది.
హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం కదండి. ఇక్కడ దేవుడు యెహోషాపాతుని ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నాడంటే ఆ యొక్క వ్యక్తి దేవుణ్ణే ఆశ్రయించాడు, దేవుని నామాన్నే ఘనపరిచాడు, దేవుణ్ణే వెంబడించాడు. కాబట్టి దేవుడు తన యొక్క జీవితాన్ని చాలా గొప్పదిగా చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజే ఈ క్షణం నుండి నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని వాగ్దానం చేస్తున్నాడు. రెండో విషయాన్ని నేను చూపించాలి. రెండవ రెఫరెన్స్ ను మనం చూసినట్లయితే మత్తయి సువార్త 18వ అధ్యాయము 4వ వచనము. ఈ ఇహలోకంలో గొప్పగా ఉండాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. మరి రెండోదిగా పరలోకంలో కూడా గొప్ప వాళ్ళం కావాలి కదా. పరలోకంలో కూడా గొప్ప వాళ్ళు కావాలంటే దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అనమాట. నీ యొక్క జీవితము గొప్పగా మార్చబడాలంటే రెండవ నీ యొక్క గుణం ఏముండాలంటే చిన్న పిల్లవాని యొక్క గుణం నీకు ఉండాలన్నమాట. చిన్న పిల్లలు చూస్తే కనుక వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ యొక్క మనస్సు లేకపోతే వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా చాలా క్లీన్ గా ఉంటది అనమాట. వాళ్ళ యొక్క మనసులో ఎటువంటి ఆలోచన ఉండదు, ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు, చాలా క్లీన్ గా స్వచ్ఛంగా ఉంటది. దేవుడు వారిని సాదృశ్యంగా మనకి చూపిస్తున్నాడు అనమాట. నీవు గొప్పగా చేయబడాలంటే నీ మనసంతా కూడా నిర్మలంగా ఉండాలి. మూడోదిగా నేను చెప్పేసి నేను ముగించాలి. మూడోదిగా మనం పరిచారకుడిగా ఉండాలన్నమాట. పరిచారకుడివై మనం పనిచేయాలి. మత్తయి సువార్త 20:26 వచనాన్ని చూసుకొని మనం ముగించేసుకుందాం. మత్తయి 20:26, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. ఇక్కడ మన మాటలు చూసినట్లయితే మనలో ఎవరైనా గొప్ప వాళ్ళంగా ఉండాలి అని అనుకుంటే కనుక మనం మొదటగా పరిచారకుడిగా ఉండాలన్నమాట. పరిచర్య చేయాలి. ఒక గొప్ప పొజిషన్ లో ఉన్నాను కదా అని చెప్పేసి మనల్ని మనమే హెచ్చించుకొని మనం ఏం చేస్తామంటే మన యొక్క జీవితాన్ని హెచ్చించేసుకుంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే మనము నిజంగా హెచ్చించబడాలి, గొప్పవాడిగా మార్చబడాలంటే ముందుగా పరిచారకుడిగా ఉండాలంట. ఈ రాత్రి కాల సమయం ముందు నీకు కూడా ఒక ఆలోచన కలిగి ఉంటది, నువ్వు కూడా ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంటావు. నా జీవితం కూడా చాలా గొప్పగా మార్చబడాలి, నా బ్రతుకు కూడా చాలా ఉన్నతంగా మార్చబడాలి, నలుగురిలో నాకు కూడా ఒక గుర్తింపు రావాలి, నలుగురు నన్ను చూసి హేళన చేయకుండా ఈ యొక్క వ్యక్తి ఒక ఘనమైన వాడు అని నన్ను కూడా గుర్తించాలని మనకు కూడా ఆశ ఆలోచన కలిగి ఉంటది. అటువంటి ఆశ ఆలోచన కలిగి ఉన్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? మొదటిగా దేవుణ్ణి ఆశ్రయించాలి. రెండవదిగా చిన్న పిల్లల వలె నిర్మలమైన మనస్సు కలిగి ఉండాలి. మూడవదిగా పరిచారకుడిగా మనం తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలన్నమాట. ఈ మూడు విషయాలు కూడా ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు మాత్రమే మన యొక్క జీవితము క్రమక్రమంగా క్రమక్రమంగా మొదలు పెట్టబడుతుంది, గొప్ప చేయ మొదలు పెట్టబడుతుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి కాల సమయం అందే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. నీ పక్కనే ఆయన కూర్చుని, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోచున్నాను అని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. అట్టి వాగ్దానము నువ్వు కూడా పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయమందు నిన్ను అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకము ఈ రాత్రికాల సమయమందు నిన్ను సంధించబోతున్నది. నీ యొక్క జీవితంలో ఎటువంటి పాపము ఉండదు, ఎటువంటి అంధకార స్థితి ఉండదు, ఎటువంటి బలహీనత ఉండదు, ఎటువంటి అంధకార పాపపు క్రూరమైన జీవితము ఉండదు. ప్రభు అయిన యేసు నామములో అది ఇప్పుడే పటాపంచలైపోవును కాక అని ప్రార్థిస్తుంటుండగా ప్రభు నా యొక్క యవనస్తులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నడిపించండి ప్రభా. ప్రతి ఒక్కరూ ప్రభా ఎవరెవరైతే ఏ ఏ అవసరతలు కలిగి ఉన్నారు, ఏ ఏ అక్రతలు కలిగి ఉన్నారు, యేసు నామములో ఇప్పుడే అవన్నీ కూడా సమకూర్చబడును గాక అని ప్రభా నీవిచ్చిన అధికారం చొప్పున ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రభా ఇక నుండి ప్రభా నా యొక్క యవనస్తులందరినీ కూడా గొప్ప చేయ మొదలు పెడుచున్నామని మేము సంపూర్ణంగా నమ్ముచున్నాం.